ఓం నమో స్త్రీ మాత్రే నమో దిగ్బంధన మంత్రం శత్రు మనం దండనం ఆహయార్షణం ఏక బలిహర్షణం ఘర్షణ మూలా ఆహయాణం నరవళియంత్రం ఆహ్వయాక్తం సమర్పం సమర్పం వరణం మాత్రే సర్వం మూలం నరవలి యంత్రం నేత్రం ఘర్షణం శత్రు ఏకదాడి మాణ మంత్రం మీరు శత్రు ఘర్జించి మరణించేలా చేయాలనుకుంటే నన్ను సంప్రదించండి అమ్మా మీకు సంపూర్ణంగా విముక్తి పని ఇవ్వడం మాత్రం జరుగుతుంది మూలం దండనం నరవలి యంత్రం నక్షత్ర వారణం శత్రు ఏకదాడి మాణం స్తంభవించేలాగా చేయడం జరుగుతుంది ఇంట్లో శత్రు సమస్య ఉంటే ఫోన్ చేయండి ఏమైనా సమస్య ఉన్నా ఫోన్ చేయండి ఇంట్లో ఉన్న సమస్య ఫోన్ చేయండి స్త్రీ పురుష వశీకరణ సమస్య ఉన్నా ఫోన్ చేయండి మీకు పరిపూర్ణంగా పని అవ్వడం మాత్రం జరుగుతుంది గురులని సంప్రదించండి